మంత్రి ఆర్కే రోజా స్వార్థానికి బ్రాండ్ అంబాసిడర్ ఈవిడేనని సొంత పార్టీ నేతలే చెవులు కొరుక్కుంటూ ఉంటారు. సొంత లాభం లేకుండా ఒక్క పని చేయదని స్వయానా నగరివాసులే అంటూ ఉంటారు. నిజమే, రోజా సెల్వమణి ఉరఫ్ జబర్దస్త్ రోజా దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకునే పనిలో యమా బిజీగా గడిపేస్తోంది. సినిమాల్లో వేషాలు లేక రాజకీయ రంగు పులుముకున్న సదరు వెటరన్ నటి మొదట్లో టీడీపీలో ఆనక గోడ దూకి వైసీపీలోకి తన ఐరన్ లెగ్గుని పెట్టి ఇప్పుడు మంత్రి పదవి వచ్చేసరికి దాన్ని గోల్డ్ మైన్ గా మార్చుకోవాలని ప్రయత్నిస్తోంది. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన కొత్తల్లో మంత్రివర్గంలో చోటు దక్కించుకోలేదని అలిగిన రోజాకు Andhra Pradesh Industrial and Infrastructure Development Corporation APIIC chairman పదవి అప్పజెప్పింది వైసీపీ ప్రభుత్వం. ఏపీఐఐసి అంటేనే అబ్రివేషన్ కూడా తెలియని రోజా పారిశ్రామిక వర్గాల నుంచి ఎలా డబ్బులు గుంజాలో నెల రోజుల్లోనే నేర్చేసుకుంది. కట్ చేస్తే కొడుక్కి బెంజి కారు, తనకు లగ్జరీ లైఫ్ ఏడాదిన్నర కాలంలోనే వచ్చి పడ్డాయి. హిస్టరీ ఇంత వరస్టుగా ఉన్నా మన వాటా మనకు బేషుగ్గా అందుతుంది కదా అనుకున్నాడో ఏమో జగన్. మంత్రివర్గ విస్తరణలో భాగంగా రోజాకు పర్యాటక శాఖ కట్టబెట్టాడు. ఇకంతే, కోతి చేతికి కొబ్బరి చిప్ప దొరికినట్లు ఈ యాక్టర్ టర్న్డ్ పొలిటీషియన్ అవినీతికి తలుపులు బార్లా తెరిచివేసింది. తాజాగా తిరుమలేశ్వరుడికే పంగనామాలు పెట్టే పనిలో రోజా చాలా బిజీగా మారిందట. తిరుమల స్పెషల్ దర్శనాలు, విఐపి దర్శనాల పేరుతో లక్షలకు లక్షలు గుంజేస్తూ వసూలు రాణి అవతారమెత్తిందనే వార్తలు చిత్తూరు జిల్లా అంతా గుప్పుమంటున్నాయి. నిజమే, ఆవిడికి ఇచ్చిన శాఖను వదిలేసి వారంలో 3-4 సార్లు తిరుమలలో హడావుడి చేయడం చూస్తే ఇది నిజమే అనిపిస్తోంది. విఐపి